హాయ్ ఫ్రెండ్స్, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాం. మీరు ఎలా ఉన్నారు అనేది అయితే కామెంట్ చేయండి. అందరికీ గుడ్ మార్నింగ్. ఇవాళ మార్నింగ్ ఇంకా పూజ అయితే అయిపోయిందనమాట. ఇంకా శనివారం కదా, పూజ అయితే ఇలా సింపుల్గా చేసుకున్నాను. తర్వాత ఇంకా వంట పని అయితే స్టార్ట్ చేయాలి. పిల్లలైతే ఆల్రెడీ స్కూల్కి అయితే వెళ్ళారనమాట. ఇవాళ వాళ్ళకి హాఫ్ డేనే, ఇక్కడ కర్ణాటకలోనే హాఫ్ డేనే అనమాట. సాటర్డే ప్రతి సాటర్డే హాఫ్ డేనే ఉంటుంది స్కూల్ అయితే. వాళ్ళు వచ్చేలోపు నేనైతే ఇలా అంతా రెడీ చేసుకుంటే బాగుంటుందన్నమాట. వాళ్ళు వచ్చిన తర్వాత అంత గందరగోళంగా ఉంటుంది, పూజ చేసుకోవడానికి కూడా వీలుండదు అనేసి మార్నింగ్ అయితే చేసుకున్నాను. తర్వాత ఇక్కడ నేను మొన్న మెంతులు అయితే వేసాను అనమాట. చాలా అంటే చాలా బాగా వచ్చాయి. మెంతులు వాటర్ ఉంటుంది కదా, డైలీ తాగుతాను అనమాట. అలానే మెంతులు అయితే కొన్ని మిగిలిపోతాయి కాబట్టి వాటిని అయితే ఇలా వేసుకున్నాను అనమాట. ఏం వస్తుందో రాదో అనుకున్నాను, కాకపోతే చాలా అంటే చాలా బాగా వచ్చాయి. చూస్తున్నారు కదా, ఇదే అనమాట. ఇంక ఇప్పుడైతే నేను నా కిచెన్లో అయితే కొన్ని అంటే కిచెన్ ర్యాక్ అయితే తీసుకున్నా ఒకటి. అది దాంట్లోనే ఇలా నాకేమి పైన సెల్ఫ్లు అయితే ఒక్కటి కూడా లేవన్నమాట. కబోర్డ్స్ కానీ అట్లాంటి తక్కువే ఉండేది, అందుకే నేను ఇలా అరేంజ్ చేసుకున్నాను. ఎలా ఉందనేది అయితే కమెంట్ చేయండి. ఇంకా కొన్ని ఆర్డర్ పెట్టాను, అవి అయితే రాలేదనమాట. వచ్చిన తర్వాత కూడా నా కిచెన్ టూర్ అయితే చేస్తాను. సో ప్రజెంట్ అయితే ఇలా పెట్టుకున్నాను అనమాట. ఉన్న దాంట్లోనే ఒక్క సెల్ఫ్ కూడా లేదు నాకైతే. అందుకే నేను ఇట్లా స్టాండ్స్ కానీ ర్యాక్స్ కానీ ఇంట్లోనే తెప్పించుకొని ఆర్డర్ చేసుకొని ఇలా పెట్టుకుంటున్నాను. సో ఇదనమాట నా కిచెన్లో అయితే ఇలా ఉంటుంది. తర్వాత మెంతాకు పప్పు అయితే చేశాను. కొంచెం కారం ఎక్కువైంది ఇవాళ. మెంతాకు పప్పు కూడా చేశాను పిల్లలు వచ్చేపాటికి. అలానే ఇంకా అలసందలు ఉంటాయి కదా, వాటిని కూడా ఓవర్ నైట్ సోక్ చేసి ఇలా వాటికైతే ఫ్రై చేస్తున్నాను అనమాట. బాగుంటాయి ఇవి తినడానికి. అలానే ఇంకా రైస్ కూడా అయ్యింది పిల్లలు వచ్చేపాటికి. ట్వెల్వ్ థర్టీకి వాళ్ళు వచ్చేది. అలానే ఇంకా పాత్రలన్నీ అయితే అలానే ఉన్నాయి. వాళ్ళని పిలుచుకొచ్చిన తర్వాత ఇవన్నీ తోముకోవాలనేసి ఇప్పుడు ఇంకా ఇది కొంచెం సాలాడ్ టైప్ చేసింటనమాట. అదొక్కటి మిగిలిపోయింది, అట్లనే ఉన్నాయి. అవి కూడా తినేసి ఇప్పుడు అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే ప్రిపేర్ చేసుకోవాలి. వాటికైతే అంత అల్లం క్లీన్ చేసి పెట్టుకున్నాను. ఇంకా పిల్లల్ని పిలుచుకొచ్చి ఒకేసారి చేసుకోవాలి. తర్వాత పిల్లలు ఏమైనా స్వీట్ తినాలనిపించిందంటే ఇంట్లోనే ఇంకా జామున్ ప్యాకెట్ అయితే రెడీగా ఉండింది. అందుకే ఇవాళ జామున్ అయితే ప్రిపేర్ చేశాను. మామూలుగా కాకుండా ఇవాళ ఇంకా కొంచెం పొడవుగా చేద్దామనేసి ఇలా ఓవెల్ షేప్లో అయితే ప్రిపేర్ చేశాను. సో జామున్ కూడా అంతా రెడీ చేసి ఇంకా ఆ పాటికి వాళ్ళని పిలుచుకొచ్చేసాను అనమాట. ఇంకా పిల్లలు ఇంటికాడ ఉన్నారనుకో ఏదో ఒకటి అడుగుతూనే ఉంటారు కాబట్టి నేను ఇంక ఇదే ఇంకా ముందునే ఇంక సాటర్డే మండే సాటర్డే కదా ఇవాళ. ఇంకా మండే వాళ్ళకి ఎలానో రిపబ్లిక్ డే కదా, హాలిడే ఇచ్చారనమాట. టూ డేస్ ఇంట్లో ఉంటారు. ఇంకా తినడానికైతే ఏదో ఒకటి కావాలనేసి ఇలా ప్రిపేర్ చేసి పెట్టాను. ఇంకా సాయంత్రం అయింది ఫోర్ థర్టీ.
వర్షం పడేటట్టుంది, ఎక్కువ చలిగా ఉంది. నేనైతే ఇంకా ఉండే పాత్రలన్నీ ఇవాళ కడగాలన్నమాట. అన్నీ కడిగేసి పని అయితే చేసుకుంటున్నాను. సో మీలో ఎంతమంది సండే వస్తే ఫ్రీగా ఉంటారో కామెంట్ చేయండి. మేము మటుకు సండే వచ్చిందనుకో మాకు ఇంట్లో అంత గందరగోళంగా ఉంటుంది, పిల్లలు ఉంటారు కాబట్టి. స్కూల్కి వెళ్ళినప్పుడే కొంచెం ఫ్రీగా అనేది ఉంటాను అనమాట. వాళ్ళు స్కూల్కి వెళ్తారు కదా, అలా అనేసి పిల్లలు వచ్చిన తర్వాత వాళ్ళకైతే టీవీ పెట్టించేసాను, వాళ్ళు చూసుకుంటున్నారు.
ఇంకా
నేను ఇంకా చాలా ఉన్నాయన్నమాట. మార్నింగ్ నుంచి అయితే ఇవాళ కడగలేదు, పనంతా కొంచెం ఎక్కువగానే ఉందనేసి ఇవన్నీ ఫస్ట్ నాకు సామాన్లు పాత్రలు అనేటివి కడిగేస్తే కొంచెం వంట రూమ్ కొంచెం నీట్గా ఉంటుందన్నమాట. లేకపోతే అసలు గందరగో అంటే ఎట్లనో ఉంటుంది. అందుకే ఇప్పుడు వీటిని అయితే అన్నీ క్లీన్ చేసి పెడుతున్నాను. నా Day IN My blog అయితే ఇదే అనమాట. డైలీ ఇలానే ఉంటుంది నా రొటీన్. ఏదో ఒకటి పనితోనే, అంటే పని అంటే ఇంట్లో ఇంక పిల్లలు స్కూల్కి వెళ్ళిన తర్వాత ఇంకా అదే ఉంటుందన్నమాట, ఏదో ఒక్కటి ఉంటుంది. ఇంక ఇవాళ ఇదే అనమాట. ఇంకా రేపు సండే కదా, ఇంకొద్దిగా ఎక్కువ ఉంటుంది. సో వీటిని అయితే అన్నీ క్లీన్ చేసి పెట్టుకుంటున్నాను.
సో ఇది హాఫ్ అన్ అవర్ పైన పట్టిందనమాట నాకు అన్నీ కడగడానికి అయితే. ఇంక ఇవన్నీ వాష్ చేసుకున్న తర్వాత ఇంకా టైం కూడా అయింది, తినేసి ఇంక పడుకోవాలి. సో ఇవాళ వీడియో అయితే ఇదనమాట. నచ్చితే నా వీడియోని లైక్ చేయండి, అలానే నా ఛానల్ కూడా సపోర్ట్ చేయండి. మరొక మంచి వీడియోతో వస్తాను. చూసారు కదా ఇన్ని ఉన్నాయన్నమాట. వీటిని అన్నిటిని అయితే వాష్ చేసి పెట్టుకున్నాను. లే మార్నింగ్ ఇంకా నాకు ఫ్రీ ఉంటుందన్నమాట లేచిన వెంటనే.